Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం హైదరాబాద్ బాచుపల్లిలో ఉన్న శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం బాచుపల్లి క్రాస్ రోడ్స్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. బాచుపల్లి నుంచి మియాపూర్ వెళ్ళేటప్పుడు ఈ ఆలయం ఎడమ వైపు వస్తుంది. రోడ్డు మీద మనకు దేవాలయం యొక్క ముఖద్వారం కనిపిస్తుంది. ఈ గుడిని సుమారు పదిహేను సంవత్సరాల క్రితం నిర్మించారు. ఈ ఆలయ ప్రాంగణం చాలా విశాలవంతమైనది. పచ్చని చెట్ల మధ్యలో ఆలయాన్ని ఎంతో అందంగా నిర్మించారు. ప్రతి ఆదివారం చాలామంది భక్తులు ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఆలయ ప్రాంగణంలో నాగదేవత విగ్రహం కూడా ఉంది. ఈ ప్రాంగణంలో ఒక ఫంక్షన్ హాల్ కూడా ఉంది. ఈ ఆలయం ఉదయం ఆరింటి నుంచి తొమ్మిదింటి వరకు, తిరిగి సాయంత్రం ఐదింటి నుంచి ఏడింటి వరకు తెరిచి ఉంటుంది. ఆదివారం భక్తుల రద్దీ ఎక్కువ కనుక ఆరింటి నుంచి పన్నెండింటి వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం దర్శించుకున్నప్పుడు దగ్గరలో బీకేవ్ ఎంక్లేవ్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, సాయిబాబా దేవాలయం, మియాపూర్ కాళీమాత దేవాలయాలను కూడా దర్శించుకోవచ్చు.